ఆర్నే. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు రెండు కూడా ముర్రలతో కనిపిస్తున్నటువంటి, ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు? రెండు కూడా ఆరారు పళ్ళలో ముర్రలతో ఉన్నాయా, కాయలతో? ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.20 ఫ్రెండ్స్. మరి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగున్నాయా సేద్యానికి? రైతులనే వ్యాపారమా? రైతులే. ఎక్కడి నుంచి వచ్చారనా? జలక్సూగూర్ క్యాంప్, కర్ణాటక వాసస్సులు. మీ పేరు? నెంబర్ చెప్పండి మీరు. 9019402406. అయిపోయి కదా. మరి ఒకవేళ రైతు సోదరులు ఉన్నా సరే అదొకటి సింగిల్ మాట్లాడుకునే అవకాశం ఉండదా? కాడే అమ్ముతారా? రేట్ వస్తే మాట్లాడుకోవచ్చు. <laughs> అట్లా కాని కానీ. <laughs> ఫ్రెండ్స్, మరి రైతు సోదరులు కదా, మరి కాడి పైనే ఇచ్చేస్తామని చెప్తున్నారు. మరి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నెంబర్ అయితే ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు మరి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్. రెండు తలకి కొంచెం పైకి లేపు.